పెన్షన్లు ఎందుకు, దళిత బంధు ఎందుకు, రైతు బంధు ఎందుకు అని అన్నని నీకెందుకు ప్రశ్న రాదు? నువ్వెందుకు నీకు నువ్వు ప్రశ్నించుకో, నాకెందుకు ఇవన్నీ? ఒక ఉచిత విద్య, ఒక ఉచిత వైద్యం, రైతుకు గిట్టుబాటు ధర, ఈ మూడు ఇచ్చిన తర్వాత, రైతుకు గిట్టుబాటు ధర, ఉచిత విద్య, ఉచిత వైద్యం ఇచ్చిన తర్వాత ఎవరి కాళ్ళ మీద వాళ్ళు బతుకుతారు. ఎవరికి దేహి అని ఉండరు. ఏ ప్రభుత్వాన్ని ఎవరికి అడగాల్సిన అవసరం ఉండదు. ఇది గమనించాలి. వీటిల కోసం ప్రజలు కొట్లాడాలి. ఓట్ల పండుగ రాగానే నోట్ల పండుగ అవుతూ ఉంటుంది. మందు సీసాలకు, బీరు సీసాలకు, ఇంకేమో ఉంటాయి కదా, వాటికి లోబడి అక్కడ ఉన్న అంటే పరిస్థితులు కూడా అదే విధంగా ఉన్నాయి. ఎందుకు అంటే ఆనాటి కాలం నుంచి కూడా ప్రతి రాజకీయ నాయకుడు ఏం చేస్తాడు అని అంటే, ఒక రాజకీయ ఆంధ్రాకు సంబంధించినటువంటి నేత చెప్తా ఉంటాడు, రాజకీయ నాయకుడు, యువ నాయకుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఒక అంశం చెప్తాడు. ఏంది అని అంటే, ఒక కోడిని తీసుకొని ఈకలు పీకి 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 పీకుతూ ఉంటాడట, ఈకలు పీకుతూ ఉంటాడట. ఒక పర్సన్, ఒక వ్యక్తి ఈకలు వీక్తూ ఉంటే ఈకలు పీకుతా అది నొప్పి లేచి అది ఇరిటేటింగ్ ఫీల్ అవుతూ ఉంటుందట. ఇరిటేటింగ్ ఫీల్ అయ్యి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుందట. పడేటప్పుడు పడే క్రమంలో దాన్ని వదిలేస్తాడట, కింద వదిలేస్తాడు. కింద వదిలేసినాక ఒక నాలుగు గింజలు, ఒక నాలుగు బియ్యపు గింజలు తీసుకొని వేస్తాడట. అది పీకింది మర్చిపోతుంది, గీకింది మర్చిపోతుంది, నొప్పి లేచింది మర్చిపోతుంది, మటమండింది మర్చిపోతుంది. ఆ గింజలు వేయగానే బుక్తుందట. ప్రజలు కూడా గింతే మనం 5 ఏళ్ళు ఎంత బాధ పెట్టినా సరే ఆ ఓట్ల నాడు ఆ 4-5 రోజులు ఓటుకు 1000 రూపాయలు, ఓటుకు 1500 రూపాయలు చేతిలో పెట్టి ఒక కోటర్ సీసా చేతిలో పెడితే, ఒక బిర్యానీ పొట్లం చేతులు ఇస్తే వాళ్ళు ఓట్లేస్తారు అన్న దృక్పథంతో ప్రతి రాజకీయ నాయకుడు ఉన్నాడు. ఎందుకు మీ ఇంట్లో మీరు చూస్తున్నారు కదా, మీ ఇంట్లో రాజకీయ లక్షణాలు ఉన్నటువంటి, ప్రజాసేవ చేయాలన్నటువంటి నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులు లేరా? చూస్తున్న వ్యూవర్స్ మీకు అనిపించలేదా మా చుట్టూ ఉన్న పరిస్థితులకి ఇవి మార్చాలి అని చెప్పేసి? ఎప్పుడు ఒక రోజులో అంటే సంవత్సరానికి 365 రోజులు ఉంటే ఒక రోజుకి 24 గంటలు ఉంటే ఒక్క నిమిషం కూడా అనిపించలేదా? ఒక్క నిమిషం కూడా. ఎప్పుడూ పాలకులు పాలకులుగానే ఉండాలి, ప్రజలు అణచబడిన వాళ్ళలానే ఉండాలా? ప్రజలలో చైతన్యం రాదా? ప్రజలు ముందుకు రారా? ఓట్లేసే వ్యక్తులుగానే మిలిగిపోతారా? ఓట్లు వేయించుకోరా? మీరు ఓట్లు వేయించుకొని ప్రజలకు, మీరు వచ్చినటువంటి ప్రజల నుంచి వచ్చారు కదా, ఆ ప్రజలకు న్యాయం చేయరా? సో ఇదొకటైతే యువత చాలా గమనించాల్సినటువంటి అంశం. యువత రాజకీయాల్లోకి రావాలి, ఇండిపెండెంట్గా రండి. ఇవాళ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు గతంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు జెడ్పీటీసీ టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి.
తను ఒక ఇన్స్పిరేషన్. కేసీఆర్ గురించి చెప్తే పార్టీలో సముచిత న్యాయం కల్పించినందుకు టీడీపీ నుంచి వైదొలిగి ఒక పార్టీ పెట్టి తెలంగాణ సాధనకై కృషి చేసి తెలంగాణ సాధించి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా నిలబడ్డ వ్యక్తి కేసీఆర్. ఇటువంటి ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి, మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత అయినటువంటి ఇద్దరు ముఖ్యమంత్రుల గురించి మాట్లాడుకుంటేనే ఒక వైబ్రేషన్ వస్తూ ఉన్నది. అంటే వాళ్ళు కష్టాలు పడ్డారు, వాళ్ళు ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందుల నుంచి వాళ్ళు పదవులు అనుభవించారు, పదవులు ఎంజాయ్ చేశారు. సరే, వచ్చినప్పుడు నిజంగా అంతో కొంత రాజ్యాంగబద్ధంగా వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుతోటి, వాళ్ళకు ఉన్నటువంటి ఫండింగ్ తోటి అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కానీ అది ప్రజల పక్షాన చేయండి. మీరు ఎట్లాగో తింటారు. ప్రతి రాజకీయ నాయకుడికి తెలుసు, ఒక ఎమ్మెల్యే అయ్యేటప్పుడు ఉన్నటువంటి ఆస్తిపాస్తులు ఎమ్మెల్యే పదవి కోల్పోయే నాటికి ఉన్న ఆస్తిపాస్తులకు చాలా తేడా ఉంటుంది. ఒక్కొక్కసారి మీ నియోజకవర్గం, మీది హైదరాబాద్ అయితే హైదరాబాద్, సికింద్రాబాద్ అయితే సికింద్రాబాదు, లేకపోతే మీ ఆదిలాబాద్ అయితే ఆదిలాబాదు, లేకపోతే కరీంనగర్ అయితే కరీంనగర్, మీ నియోజకవర్గ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఒక్కసారి మీరు అఫిడవిట్లు చెక్ చేయండి, ఆన్లైన్లో ఉంటాయి. 2018లో ఏ విధంగా ఉండే అఫిడవిట్, మొన్న పెట్టినప్పుడు ఏ విధంగా ఉంది అఫిడవిట్, ఫ్యూచర్లో పెట్టేటప్పుడు ఏ విధంగా ఉంటుంది అఫిడవిట్ అన్నది చెక్ చేయండి ఒకసారి. వాళ్ళ ఆస్తుల వివరాలు జస్ట్ వాళ్ళు ప్రభుత్వానికి చెప్పుకోగలిగేవి అధికారికంగా ఉన్న ఆస్తులు మాత్రమే అందులో ఎన్రోల్ చేసుకుంటారు. అనాధికారికంగా అనుచరులు ఉంటారు, బినామీలు ఉంటారు, కథ వ్యవహారం, కుటుంబ సభ్యులు వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళ మీద ఎన్ని ఉన్నాయి అన్నది అక్కడ ఎన్రోల్ చేయరు. కాకపోతే మీకు వాటిల్లోనే తేడా కనిపిస్తూ ఉంటుంది. అంటే రాజకీయాలకు వచ్చిన తర్వాత మరి రాజకీయ నాయకులు అలా చేస్తూ ఉంటారు. ఏ రాజకీయ నాయకుడైనా తప్పు చేస్తూనే ఉంటాడు, అవినీతి చేస్తూనే ఉంటాడు. తను ప్రజలకు ఖర్చు పెడతాడు కాబట్టి ఇందాక వేసినట్టు గింజలు వేసి గుంజుకోవాలి కాబట్టి వాళ్ళు కూడా గింజలు వేస్తారు, మళ్ళీ గుంజుకుంటారు. కాకపోతే ఆ గుంజుకునేది ఓ 25 రూపాయలు నువ్వు తింటే ఓ 75 రూపాయలు ప్రజలకే పెట్టు, ప్రజలకే పెట్టు. నిజంగా ఏ మాటకు ఆ మాట మాట్లాడుకోవాలి. ఇంతవరకు చచ్చిపోయి ఇన్నేళ్ళు అవుతున్నా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి తెలియని ఇల్లు లేదు. ఎందుకు అని అంటే తను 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 అవినీతి చేయలేదా, ఇంకేమా ఇంకేమా అంటే చేసిండో చేయలేదో అంశం మీద మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ అయితే ఇది కాదు. బట్ ప్రజల మనసులను అయితే గెలుచుకోగలిగింది. ఎందుకు అంటే ఇంటింటికి ఆయన పెట్టినటువంటి 108 కావచ్చు, మహిళలకు రుణాలు కావచ్చు, రైతులకు రుణాలు కావచ్చు, మాఫీలు కావచ్చు, అవన్నీ ప్రజల మనసులు గెలుచుకున్నాయి, ప్రజల అవసరాలను తీర్చినాయి, ఫీజు రియంబర్స్మెంట్లు ఇవన్నీ కూడా. అటువంటి నాయకత్వాన్ని మళ్ళీ తిరిగి రేవంత్ రెడ్డి తీసుకురావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున చాలామంది నాయకులు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీడియా మిత్రులుగా మేము కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు మీరు 5 ఏళ్ళు ఉండు, పార్లమెంట్ నువ్వు మంచిగా చేసుకో అని చెప్పేసి ఇక్కడ కేటీ రామారావు కూడా అంటా ఉన్నారు కదా. మీరు 5 ఏళ్ళు ఉండండి, 5 ఏళ్లలో మీ పరిపాలన మీరు ప్రూవ్ చేసుకోండి. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మీరు ఈ 5 ఏళ్లలో మీరు ఏందన్నది ప్రూవ్ చేసుకుంటే మళ్ళోసారి మీరు మొన్న అన్నారు కదా ఈ 5 ఏళ్ళు మావే, వచ్చే 5 ఏళ్ళు మావే అని చెప్పేసి మీరు అడగాల్సిన అవసరం కూడా లేదు. తెలంగాణ ప్రజలు మీకు పట్టం కడతారు. మీరు ఈ 5 ఏళ్లలో what is Revanth Reddy అని చెప్పేసి ప్రూవ్ చేసుకుంటే కనుక, what is CM Revanth Reddy అనేది మీరు ప్రూవ్ చేసుకుంటే, what is Congress ప్రభుత్వం, what is Congress అన్న మీరు ప్రూవ్ చేసుకుంటే, కాంగ్రెస్ నాయకులు మీరు కొట్లాటలు పెట్టుకోకుండా, మీరు తగాదాలు పడకుండా, పైకి కొట్లాటలు పెట్టుకున్న కుటుంబం అన్నప్పుడు కొట్లాటలు అవుతాయి, కాంగ్రెస్ అనేది కుటుంబం అని అంటుంటారు కదా, కొట్లాటలైనా కూడా బయట పడకుండా నిమ్మలంగా మీరు లోపలనే అదంతా సాల్వ్ చేసుకొని బయటికి వచ్చిన తర్వాత మీరు ప్రభుత్వాన్ని మంచిగా నడిపించుకుంటూ ప్రభుత్వం సంబంధించినటువంటి ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమాల గురించి మీరు ఆలోచిస్తారని చెప్పేసి ఈ వేదికగా ఈ బరాబర్ వార్తల ద్వారా నేనైతే మీకు ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను.